UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చాలా తక్కువ మంది తెలుగు సినీ పరిశ్రమలో కానీ లేకపోతే ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో కానీ గాయకుడుగా, సంగీత దర్శకుడుగా రెండిటిగా రాణించిన వాళ్ళు కేవలం ఒకే ఒక్కరు, ఆయన మహానుభావుడు, the great legend Ghantasala గారు.
ఘంటసాల మాస్టర్. master.
తర్వాత మళ్ళీ మనం ప్రయాణం కనుక చూసుకుంటే మళ్ళీ మీరే.
లేదు లేదు, ఉన్నారు.
మధ్యలో ఎవరు లేరు చెప్పండి. బాలుగారు ఒకటో రెండో సరదాలు ఆ సినిమాలు ఏదో ముచ్చటికి చేశారు. ఏదో బాపు గారు అడిగితే ఒకటి, దాసనారాయణరావు అడిగితే ఒకటి, కన్యాకుమారి ఒకటి, తూపిళ్ళు రైలు ఒకటి, అవి మయూరి ఏవో అలాగా వేళ్ల మీద లెక్కెట్టచ్చు బాలు గారు చేసి.
అవును. మయూరి,
తక్కువ ఏ గాయకుడు సంగీతం చేయలేదు. సంగీత దర్శకుడు కీరవాణి గారు కూడా ఆయన చాలా గొప్ప సెలబ్రేటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ అండి.
కీరవాణి గారు బాగా పాడతారు.
ఆస్కార్ వరకు వెళ్ళాడు ఆయన. కానీ ఆయన అప్పుడప్పుడు అక్కడక్కడ కొన్ని పాటలు, మీలాగా కంప్లీట్ ఆల్బమ్లు 1 to end to end పాటలు అలాగా ఆయన ఏం పాడలేదు.
మేబీ
ఆయన బాలు గారితో పాడించుకున్నారు. అందరూ ఎవరు గాయకులు అవైలబుల్గా ఉంటే ఈ రోజు వరకు వాళ్ళ చేత పాడిస్తున్నారు. ఆయన ఒక కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు.
నేను కూడా చాలా మందికి ఇచ్చాను అవకాశం.
నేనేం మిమ్మల్ని అనలేదు, ఏమనలేదు.
నా వల్ల 25 సింగర్స్ ఇంట్రొడ్యూస్ అయ్యారు అప్పట్లో.
అవును అవును, that way మీరు ఎవరి కడుపు కొట్టలేదు, ఎవరి గొంతు కొట్టలేదు. అంటే మామూలుగా కడుపు మీద కొట్టకండి అంటారు కదా, గొంతు మీద కొట్టలేదు. బాలు గారికి ఉండేది పాపం ఆ అపప్రద, ఆయన ఎవరిని పాడనివ్వట్లేదు, అన్ని పాటలు ఆయనే పాడేస్తున్నారని. కానీ నిజానికి పాపం ఆయన
ఫ్రాంక్గా చెప్పాలంటే ఆయన పాడిన తర్వాత ఇంకెవరు పాడినా నచ్చదు. అందుకు ఆ ఫీలింగ్ జనంలో ఉండొచ్చేమో కానీ, అంటే కిట్టని వాళ్ళు మాట్లాడొచ్చేమో కానీ, ఆయన అంత వెర్సటైల్ సింగర్ ఎవరు లేరండి. బాలుగారు అంత వెర్సటైల్ సింగర్ ఎవరు లేరు.
అవును
ఏదైనా పాడగలిగేంత, అంటే ఎక్స్ట్రీమ్స్, అంత టాలెంట్. అప్పట్లో లైవ్ రికార్డింగ్ ఉన్న టైంలో, పంచ్ ఇన్ పంచ్ అవుట్ లేని టైంలో సింగిల్ స్ట్రెచ్లో పాడగలిగే సింగర్స్ చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు.
చాలా తక్కువ.
అలాంటప్పుడు అంత వేరియేషన్స్లో, అంటే ఒక కమెడియన్కి, హీరోకి, హీరోలో డిఫరెంట్ హీరోస్కి డిఫరెంట్గా అన్ని రకాలుగా చేశారు కాబట్టి ఆయన తప్ప ఇంకెవరు వద్దు అనే స్థాయికి ఆయన ఎదిగారు. అంత పెద్ద మార్క్ తీసుకొచ్చారు.
అంత పెద్ద మార్కు తెచ్చారు, అంత చెడ్డ పేరు కూడా తెచ్చుకున్నారు, ఇంకెవరికి రానివ్వట్లేదు. బట్ నిజానికి is an innocent అండి, is an innocent.
లేదు లేదు, అస్సలు నేను ఆయనతో పర్సనల్గా నేను మూవ్ అయ్యాను కాబట్టి నాకు తెలుసు ఆయన ఎంత ఎంకరేజ్ చేస్తారు మిగతా వాళ్ళు.
ఎందుకంటే అవును అవును సార్, రియల్లీ.
యా, ఎస్ ఎస్,
ఎందుకంటే పాపం ఆయన ఎవరిని ఈయన్ని పాడనివ్వద్దు, వాళ్ళ చేత పాడించొద్దు అనే రోజున చెప్పలేదు.
అస్సలు
ఇంకా ముఖ్యంగా నాకు పర్సనల్గా తెలిసి ఆయనకి ట్రాక్లు పాడిన వాళ్ళు ఉంటే కూడా బాగుంది ఆ గొంతు ఉంచండి అని చెప్పిన సందర్భాలు కూడా నాకు తెలుసు కోదండపాణిలో.
ఉంచేసేయండి సందర్భాలు కూడా ఉన్నాయి. అవును అవును,
బట్ వాళ్ళ నిర్మాతలే ఈయన గొంతు వదులుకోలేక ఈయన ఎలా పాడతారో అనే ఆ ఎదురు చూపు ఉంది చూడండి, ట్యూన్ చేసిన తర్వాత ఆ ఎదురు చూపుతోనే వాళ్ళు చాలా అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోతుండేవారు అనమాట.
మెయిన్ అంటే ఆయన ఎంత అవసరం అంటే ఒక ఇన్సిడెంట్ ఆయన చెప్పారు ఒకసారి. సత్యం గారితో ఒక గొడవ అయింది ఈవినింగ్ టైంలో, ఏదో ఒక మాట మాట అయి ఇంకా లైఫ్లో మాట్లాడుకోలేనంత గొడవ అయింది. ఇంకా ఆయనతోని ఈయన అసలు పాడే అవకాశం లేదు, పాడే ఇదే లేదు, అంత పెద్ద గొడవ అయింది. నెక్స్ట్ డే సత్యం గారితో రికార్డింగ్ ఉంది. ఆ రికార్డింగ్కి ఇంకా ఈయన వెళ్ళరు అన్నమాట, ఎందుకంటే అంత పెద్ద గొడవ అయింది కాబట్టి. ఈయన వెళ్ళడానికి ఫిక్స్ అయిపోయి ఇంకా నేను వెళ్ళను, నేను పాడను అంటే ఎంతమంది బతిమాలినా ఎవరికి ఆయన లొంగలేదు. లాస్ట్కి సత్యం గారే ఫోన్ చేసి, బాలు పాడు బాలు నా పాట. లేదు మన ఇద్దరు గొడవ అయింది నేను పాడను అని ఈయన ఫిక్స్డ్గా చాలా గట్టిగా అంటే, నువ్వు పాడకపోతే నా పాట ఏమైపోద్ది అని అంటే. అంటే మ్యూజిక్ డైరెక్టర్స్కి ఎంత ఇష్టం బాలు గారు, అంత ఇష్టం ఉన్నప్పుడు ఆయన కాకుండా ఇంకొకళ్ళు ఎలా వస్తారు? సింపుల్, మీరు ఇప్పుడు చెప్పిన దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
Simple logic, simple logic, real.
ఇంకా ఇమీడియట్గా ఆ ఒక్క మాట చాలు, ఆ పాట బతకడం కోసం వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఆ గొడవ అనేది పక్కెళ్ళిపోయింది, సమస్య పోయింది, పక్కెళ్ళిపోయింది.
సమస్య పోయింది, సమస్య.
And he sang that song. అలా.
Exactly sir. ఆయన గురించి వెయిట్ చేసి ఆయన ఒకసారి యుఎస్ వెళ్తే 25 పాటలు ఎన్నో అలాగ లాక్ అయిపోయి ఉన్నాయి. నేను అప్పుడు మన మద్రాస్లో ఉన్నా. ఆయన ఇంకోళ్ళ చేత ట్రై చేద్దాం, లేకపోతే ఇంకో గాయకుడి చేత పాడిద్దాం. అప్పుడు నాగూర్ బాబు కూడా ఆల్మోస్ట్ లైమ్ లైట్లోకి వచ్చేసాడు. ఆయన తమిళ్లో మనోగా బాగా పాపులర్ అయి ఉన్నాడు, తమిళ్లో చాలా పాటలు పాడుతున్నాడు. కనీసం మనోతో నాగూర్ బాబు చేత చేయిద్దాం పాడిద్దాం అని కూడా మన వాళ్ళు అనుకోలేదు, నిర్మాతలు ఆలోచించలేదు.
అవును
బాలుగారు 1 మంత్ తర్వాత వస్తే 1 మంత్ తర్వాత రికార్డింగ్లు అయ్యాయి.
అవును
ఒక్క రోజులో 25 పాటలు ఆయన మ్యూజికల్ చైర్ లాగా ప్రసాద్ 70 mm నుంచి విజయ గార్డెన్స్కి
అవును. లక్కీగా అవన్నీ దగ్గర దగ్గరే స్టూడియోలన్నీ చెన్నైలో.
దగ్గర దగ్గరే ఆ రోజు మధ్యాహ్నం ఆయన లంచ్కి కూడా వెళ్ళలేదు, నాకు బాగా గుర్తు. విజయ గార్డెన్స్ నుంచి ఏవిఎంకి, ఏవిఎం నుంచి మళ్ళీ అట్లా ప్రసాద్ 70 mm ఈ మధ్యలోనే తిరుగుతూ రాత్రి 8:30 9 కల్లా 25 పాటలు కంప్లీట్ చేశారండి.
ప్రసాద్కి.
What
ఎంత చెప్పినా తక్కువ ఆయన గురించి.
ఎంత చెప్పినా తక్కువ. Different different tunes, different different శృతులు, different different styles, different ఆర్టిస్టులు అన్నీ కూడా అసలు ఉఫ్ అని ఊది పారేశారు సాయంత్రానికల్లా.
styles, అంతే. మళ్ళీ ప్రతి పాట ఆయన పాడుతున్నప్పుడు ఇదే నా లైఫ్లో ఫస్ట్ సాంగ్ అన్నట్టే నేర్చుకుని పాడతారు. అది ఇంకొక ఇది, ఫస్ట్ టైం నేను నా లైఫ్లో పాడుతున్నాను, ఇది ప్రూవ్ చేసుకోకపోతే నా కెరియర్ లేదు అన్నంత కష్టపడతారు నేర్చుకోవడం.
అవును, నా కెరీర్ పోతుందేమో అన్నంత భయంతో, భక్తితో, ఎస్, అంత డివోషన్, డివోషన్ అండి పాట.
అంత కష్టపడతారు పాట నేర్చుకునేటప్పుడు. నేర్చుకుని డివోషన్, కంప్లీట్ డెడికేషన్.
ఎందుకంటే నాకు బాగా తెలుసు ఆయన ఎలాంటి రచయిత అంటే ఎంత చిన్నపాటి రచయిత కానీ లేకపోతే కొత్త రచయిత కానీ రాసిన పాటను కూడా ఆయన చక్కగా ఆయన నోట్స్, ఆయన డైరీలో ఆయన స్వహస్తాలతో రాసుకుని అప్పుడు పాడడం.
రాసుకుని రాసి వాటికి పాడడం. 45 minutes ఆయన రికార్డ్ చేసుకుని మొత్తం వింటూ ఆయన ఏవో రాసుకుంటారు అవన్నీ, పాట ఎలా పాడాలని.
అవును.
45 minutes ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. ఆ తర్వాత ఆయన పాడడం
అవును. అంటే to the best of my memory 45 minutes కూడా ఉండదండి. ఎందుకంటే నాయుడు గారి కుటుంబం సినిమాకి మార్నింగ్ 7, 7:30కి ముహూర్తం అయితే ఆయన 7:30కి వచ్చారు. లిరిక్ ఉంది, ఒక్కసారి విన్నారు, ఒకసారి తాళం చూసుకున్నారు. వెంటనే చిత్ర గారు, ఆయన, మన శైలజ గారు ముగ్గురు, వాళ్ళిద్దరూ ఆల్రెడీ
ప్రాక్టీస్ చేస్తున్నారు.
చేశారు. ఈయన వచ్చి జస్ట్ 10 minutes అండి, అది విన్నారు, పట్టుమని కట్ చేశారండి.
అది కొన్ని సందర్భాల్లో ఉంటుందేమో, బట్ నాకు ఉన్న ఎక్స్పీరియన్స్లో మాత్రం నేను ఎన్ని చోట్ల చూశాను, నా దగ్గరే కాదు వేరే చోట్ల కూడా చూశాను. ఆయన పాడుతున్నప్పుడు మాత్రం అది రికార్డ్ చేసుకుని క్యాసెట్లో పెట్టుకుని రివైండ్ ప్లే రివైండ్ ప్లే చేసుకుని ఒక 45 minutes practice చేస్తారు. ఆ టైంలో ఎవరు డిస్టర్బ్ చేయకూడదు.
అదేలే.
ఆ తర్వాత మైక్ ముందుకు వచ్చి పాడడం మొదలు పెడతారు.
అవును అవును, అది కూడా ఉంది, మీరు చెప్పింది కూడా కరెక్ట్.
మనో గారు ఆ విషయంలో ఆయన అలా వచ్చి అలా విని అలా వింటున్నప్పుడు ఎలాగ ఏవో రాసుకుంటారు ఆయన స్వరాలు వింటున్నప్పుడే రాసేసుకుని వెళ్ళి పాడి మళ్ళీ పాట వచ్చి విని బయటికి వెళ్ళిపోవడం అంతా కలిపి 20 minutes అయింది.
అతను కూడా మంచి జీనియస్ అండి, జీనియస్.
మరి చాలా చాలా.
ఎందుకంటే బాలు గారి గొంతులాగా అనిపించేటట్టు పాడి ముందు అసలు ఆయన తమిళియన్స్ బాగా ఇంప్రెస్ చేశాడు సార్.
అవును. అవును.
బాలు గారు ఎక్కడైతే జెండా పాతారో తమిళ్లో, అక్కడే ఇతను కూడా ఆయన గీతాంజలి అక్కడ జెండా పాతాడు సార్.
గీతాంజలి తమిళ ఆయన పాడారు కదా,
అఫ్ కోర్స్ అది ఇళయరాజా గారి ప్రసాదం అనుకోండి, ఆయన ఎంకరేజ్ చేశారు.
అవును అవును.
లాస్ట్ వరకు బాలు గారికి ఆ పాట తను పాడలేదన్న బాధ ఒకటి ఉండేది.
ప్రియాతి ప్రియతమారాగాల కిల్లర్ బాధ పాడలేదు కాదు, ఆయన మామూలుగా పాట వింటూ ఇది నేను ఎప్పుడు పాడాను అని అనుకున్నారు ఆయన.
కిల్లర్ల పాట
అది బాలుగారు అది ఎప్పుడు పాడాను ఈ పాట అని అనుకున్నారు ఆయన. తర్వాత తెలిసింది ఆయన మనం పాడాను.
రియల్లీ నేను షూటింగ్ అవుతుంది అన్నపూర్ణ స్టూడియోలో, నాగార్జున గారి మీద నగ్మా మీద షార్ట్ తీస్తున్నారు. నేను అక్కడ స్పీకర్స్లో వింటున్న పాట, బాలుగారి వాయిస్ భలే డిఫరెంట్గా ఉందే అనుకున్నా. ఇది నాకు అంత సంగీతంతో సాంగత్యం ఉండి ఏ గొంతు ఏంటో టప్పని పోల్చగలిగే ఆ పరిచయం నాకు తెలిసి ఉండి కూడా నేను చాలా ఫూల్లాగా క్యారీ అయిపోయానండి మధ్యాహ్నం వరకు.
పోల్చగలిగే
ఏం చూడండి బాలుగారు అని అంటే కో డైరెక్టర్ చెప్పాడు, అది బాలుగారు కాదు సార్ నాగూర్బాబు. షాక్ సార్ నేను, నాగూర్బాబా
నిజమే, చాలా మందికి అది షాక్, బాలు గారికే షాక్, మిగతా వాళ్ళకి.
బాలుగారు అంటే మీరు.